Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే కార్తీక మాసంలో మనం శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము. ముఖ్యంగా కార్తీక మాసం అంతా కూడా ఆరాధన చేయలేని వాళ్ళు ప్రత్యేకించి కార్తీక సోమవారాల్లో శివుణ్ణి ఆరాధించే వాళ్ళు ఉంటారు. అయితే మనకు ఆల్రెడీ మనం ఆఖరి సోమవారానికి చేరుకోబోతున్నాము. కార్తీక మాస నాలుగవ సోమవారము. ముందు ఉన్న 3 సోమవారాలు ఈ పూజ చేయలేని వాళ్ళు, లేదంటే ఆఖరి సోమవారం కాబట్టి ఇంకా మేము ప్రత్యేకంగా చేయాలి అనుకునే వాళ్ళకు ఒక మంచి విశేషమైన పూజా విధానాన్ని తెలియజేయబోతున్నారు ఇప్పుడు గురుగారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు Nandibhatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి నాలుగవ సోమవారం యొక్క విశిష్టత, ఆ రోజు శివుడికి అభిషేకం, మిగతా క్రతువులన్నీ ఏ రకంగా చేయాలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక మాస ఆఖరి సోమవారం రానే రాబోతోంది. అయితే ఇది నాలుగవ సోమవారం. ముఖ్యంగా కార్తీక మాసం అనగానే శివుడి ఆరాధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అయితే ఈ మాసం అంతా చేయలేని వాళ్ళు కనీసం సోమవారాలైనా మేము ప్రత్యేకించి చేయాలి అని ఆశించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఎలాగో ఆఖరి సోమవారం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా చెయ్యాలి, మిగతా మాసాలలో సోమవారం చేసేదానికన్నా ఈ మాసంలో సోమవారం, అది ఆఖరి సోమవారం అని అంటే చాలా మందిలో చాలా ఉత్సాహం ఉంటుంది. మేము శివయ్య మీద భక్తి ఈ రకంగా చూపించుకోవాలి, అభిషేకం ఈ రకంగా చేయాలని. నిజంగా ఆ రోజున ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి, ఆ రోజున శివుడికి ఏ రకంగా అభిషేకం చేస్తే బాగుంటుందంటారు?
కార్తీక మాసం అంటేనే సకల పాపాలని తొలగింప చేసుకుని పుణ్యాన్ని సంపాదించుకునేటువంటి మాసం. అంటే చేయగానే పుణ్యం వచ్చేసేసి బాగా కోట్ల కొద్ది పుణ్యం వచ్చేసి మనం అవుతామని కాదు ఇక్కడ. అంటే ఈ నియమాలు పాటించడం ద్వారా ఏమవుతుందంటే రెండు ఉపయోగాలు కలుగుతాయమ్మా. ఒకటి, మన గత జన్మ కర్మదోషాలు, పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలన్నీ కూడాను దగ్ధమైపోతాయి. ఆ శివుడి త్రినేత్ర జ్వాలలో మన్మధుడు ఏ విధంగానైతే దగ్ధమైపోయి బూడిదయ్యాడో మన పాప రాశి కూడా ఆ శివుడు ఆ విధంగా దగ్ధం చేస్తాడట ఆ కార్తీక మాసంలో ఉండేటువంటి నియమాల్ని పాటిస్తే. మరి పుణ్యం ఎలా కలుగుతుందని అంటారు. మనం చేసిందంతా పాపాలు తొలగించుకోవడానికి పుణ్యం ఎలా కలుగుతుంది? పుణ్యం సంపాదించుకోవాలి, పుణ్యం సంపాదించుకోవాలని అంటే ఇక అప్పటి నుంచి పుణ్యం సంపాదించుకునే పనులు చేస్తాడట మానవుడు. అంటే గత జన్మ కర్మదోషం మంచి ఎలా చేయాలి, నేను ఎలా బతకాలి, ఎలా మంచిగా ఉండాలి, ఎలాంటి మంచి పనులు చేయాలని అప్పటి నుంచి చేస్తూ దాని ద్వారా పుణ్యాన్ని సంపాదించుకుంటాడు.
ఏంటో అర్థమవుతాయి. ఇంకా
అంతే తప్ప ఇది చేయగానే పుణ్యం వస్తుందని కాదు.
వస్తుందని కాదు.
పుణ్యం చెయ్యాలనే కోరికలతో మనిషి జీవనాన్ని అలవర్చుకుంటాడు, ఆ విధంగా పుణ్యం సంపాదించుకుంటాడు. ఇది క్లియర్ అమ్మా.
అవునండి.
అయితే చాలామందికి ఉన్నటువంటిది ఏంటంటే ఇక కార్తీక మాసంలో చాలా సందర్భాల్లో మనం అనుకున్నాం కానీ ఈశ్వర ఆరాధన చేసుకోలేము. ఇంకా చాలామందికి ఈ యొక్క కార్తీక మాసంలో అబ్బా అప్పుడే తొందరగా అయిపోయింది, 3 వారాలు అయిపోయింది, ఇంకా 4వ కార్తీక వారమే ఉంది, ఇంకా వారం తిరగకుండానే కార్తీక మాసం అంతా అయిపోయిందని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు.
అయిపోయింది. అవునండి.
ఇంకా నిష్టగా చేయాలి, ఇంతకుముందు చేసిన వాటిట్ల కంటే కూడా నిష్ట చేయలేకపోయాము, ఇక మిగిలిన ఈ ఒక్క అవకాశం ఆఖరి కార్తీక సోమవారం అయినా కానీ మనం వదిలిపెట్టకూడదని చెప్పి ఎవరైతే ఆలోచిస్తుంటారో అటువంటి వాళ్ళకి ఇది చాలా గొప్పదమ్మా. వీక్షించేటువంటి ప్రేక్షకులు ఆశాంతం ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. పూర్వంలో ఎప్పుడో మనము ప్రాణత్యాగం చేసి ఈశ్వరునికి అర్పించాము, అమ్మవారికి అర్పించాము అని చెప్పి కథలు వినడమే చూడడమే తప్ప నిజంగా చేయలేకపోయాం. ఇప్పుడు ఆ రోజులు ఈ రోజులు వస్తాయా?
రావండి.
కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటిది కార్యక్రమంలో ఆశాంతం వీక్షించినట్లయితే మనము ప్రాణంతో సమానమైనటువంటి దాన్ని మనం అర్పించడం ద్వారా మన ప్రాణాన్ని అర్పించినటువంటి ఫలితం మనం పొంది ఆ ఈశ్వరుడు మెప్పుని మనం పొందుతాము. ఏంటో ఆ వివరాలన్నీ సవివరంగా తెలియచేసుకుందాం. ముఖ్యంగా ఈ సోమవారం యొక్క విశిష్టత కనుక చూసుకున్నట్లయితే ఆఖరి కార్తీక 4వ సోమవారం ఒకటి.
అవునండి.
ఇక తర్వాత ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రము ఉత్తరా నక్షత్రము, నవగ్రహాల్లో రాజైనటువంటి రవి నక్షత్రం అది 2.
ఆహా!
ఇక తర్వాత ఆ రోజు సోమవారం, చంద్రునికి సంబంధించినటువంటి వారము సోమవారము. ఇక పైగా ఆ రోజు ఉన్నటువంటి తిథి దశమి తిథి, దేనికి? విజయానికి సంకేతం, విజయ దశమి అని అన్నారు.
హా! అవునండి.
కాబట్టి ఈ 4 కూడా కలిసినటువంటి, ముఖ్యంగా నవగ్రహాల్లో రాజు రవి, రాణి చంద్రుడు, ఎందుకంటే చంద్రుడు స్త్రీ గ్రహం కదా.
ఓకే.
కాబట్టి ఈ చంద్ర రవిల యొక్క కలయిక ఈ ఆఖరి కార్తీక సోమవారం రావడం చాలా విశేషం అని చెప్పవచ్చు.
హ్మ్.
కాబట్టి ఆ రోజున ముఖ్యంగా శివారాధన చేసుకొని తీరవలసిందే.
ఆ!
ఇక ఆ రోజున ముఖ్యంగా బ్రహ్మముహూర్త కాలంలో లేచి కాలకృత్యంలో తీర్చుకొని 4 గంటల కల్లా కూడా చక్కగా ఆ యొక్క శివ పరివార చిత్రపటానికి పూలమాల వేయడం, తర్వాత ఆ పటం ముందర వీలైతే అభిషేకం చేసుకోగలిగే శక్తి ఉన్నవాళ్ళు చక్కగా అష్టదళ పద్మం ముగ్గుతో వేసి మధ్యలో 3 తమలపాకులు పెట్టి దాని మీద ఒక గిన్నెని బోర్లించుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ గిన్నెను బోర్లించుకుంటే అప్పుడేమవుతుంది, దాని మీద మళ్ళీ 3 తమలపాకులు పెట్టి దాని మీద శివలింగం పెట్టుకొని శివశివ శివశివ అంటూ అభిషేకం చేసుకోవాలమ్మా.
హ్మ్. ఆహా!
ఈ ఆఖరి కార్తీక సోమవారం కాబట్టి మీకు ఎన్ని రకాల పండ్ల ద్రవ్యాలు దొరికితే అన్ని రకాల పండ్ల రసాలతో ఆ ఈశ్వరునికి అభిషేకం చేయండి.
హ్మ్. ప్రత్యేకించి పండ్ల రసాలతోని.
పండ్ల రసాలతో చేయవచ్చు, పంచామృతాలతో చేయవచ్చు.
ఆ! ఓకే.
అభిషేకం చేసిన తరువాత చక్కగా ఆ శివలింగాన్ని శుభ్రపరచుకు, ఇవన్నీ కూడా శివలింగం పెట్టుకోగలిగే శక్తి ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్.
లేని వాళ్ళు ఇప్పుడు ఆ శివలింగాన్ని శుభ్రపరచుకున్నటువంటి తర్వాత శివాభిషేకం చేసుకోలేని వాళ్ళైనా శివలింగం అభిషేకం చేసుకున్న తర్వాత శివలింగాన్ని శుభ్రపరచుకొని చక్కగా అలంకరణ చేసి అప్పుడు శివాష్టోత్తరముతో మారేడు దళాలతో కానీ పుష్పాలతో కానీ అష్టపుష్పాలతో అనగా 8 రకాలైనటువంటి పుష్పాలతో కనుక ఈశ్వరుని అర్చిస్తే ఆ శివ సాయుధ్యం కలుగుతుంది. ఆ విధంగా చేయాలి.
ఓకే. ఎటువంటి పుష్పాలు యూజ్ చేయొచ్చు గురుగారు?
చామంతి పుష్పాలు చేయొచ్చు, గన్నేరు పుష్పాలు చేయొచ్చు, మల్లె పుష్పాలు చేయొచ్చు, మల్లికా పుష్పాలు చేయవచ్చు. ఇలా అనేకమైనటువంటి పుష్పాలు పూజకి పనికొచ్చేటువంటి పుష్పాలతో చేయవచ్చు.
ఓకే.
ఆ తదనంతరం ఆ పుష్పార్చన చేసిన తరువాత తులసి చెట్టు దగ్గర అరుణోదయ కాలం అంటే, అరుణోదయ కాలం అంటే ఏంటి? సూర్యోదయం 6:14 ఉంటుంది.
ఓకే.
కాబట్టి 5:30 నుంచి 6:14 మధ్య కాలంలో ఉన్నటువంటి ముహూర్తము అరుణోదయ కాలం. అనగా సూర్యుడు రాకముందు ఆకాశం తెల్లవారి ఎర్రటి రంగులో ఉంటుంది. ఆ సమయంలో తులసి చెట్టు దగ్గర అష్టదళ పద్మం వేసి అక్కడ దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.
ఆహా. అంటే ఈ అరుణోదయ కాలానికి ముందే అభిషేకము, అష్టోత్తర పువ్వులు అన్ని కంప్లీట్ చేయాలి.
అర్చన ఇవన్నీ పూర్తి చేసుకోవాలి.
ఆహా.
ఈ అరుణోదయ కాలంలో తులసి చెట్టు దగ్గర చక్కగా అష్టదళ పద్మం వేసి అక్కడ దీపారాధన చేసి ఆవునేతితో విష్ణు సహస్రనామ పారాయణం చేసి దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టాలి.
దానిమ్మ పండే ఎందుకనండి?
ఎందుకంటే బీజాఫలంలో శ్రేష్టమైనటువంటిది అది.
ఆహా. ఓకే.
అన్ని ఫలంలోకెల్లా బీజాఫలంలో బీజాఫలం శ్రేష్టము. ఆ బీజాఫలంలో శ్రేష్టమైనది దానిమ్మ పండు.
ఓకే.
ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టప్రీతికరమైనటువంటి పండు.
గురువుగారు, పండ్లు మనం దేవుడికి నివేదన చేసేటప్పుడు కొంతమంది కొంచెం ఒలిచి పెట్టాలంటారు, కొంతమంది అలాగే.
అవునమ్మా.
ఎలా పెట్టాలి?
మామూలుగా ఒక మన ఆ గరిటెతోనైనా కానీ స్పూన్తోనైనా కానీ ఒలచొచ్చు. ఇట్లా మన గోరుతో ఒలవకూడదమ్మా.
అవునా?
ఎందుకంటే గోరులో ఉండేటువంటి విషయం ఆ యొక్క చాలామంది ఏం చేస్తారంటే గోరుతోనే ఇట్లా తీస్తారు.
ఆహా. అవునండి. అవును.
మనకు విషం అనేది ఎక్కడ ఉంటుందంటే గోళ్లల్లో ఉంటుంది, ఈ పళ్ళ దిగువన ఉంటుంది. అందుకనే మనిషి ఎవరైనా కొరికినా, జంతువు ఏదైనా కరిచినా మనకు విషం ఎక్కుతుంది.
విషము. అవును.
అలాగే గోళ్ళు రక్కిన జంతువులు, భల్లూకం కానీ పులులు రక్కితే, పిల్లి రక్కినా కుక్క రక్కినా విషం చేరుతుంది.
విషం అవుతుంది.
అలాగే మానవుడి యొక్క నఖములు, దంతములు, నఖదంతములు విషంతో సమానం.
గోర్లు కూడా.
కాబట్టి ఆ యొక్క మనము ఇలా చేత్తో అన్నామంటే విషంతో పెట్టినట్టే లెక్క.
ఆహాహా.
కాబట్టి ఒక స్పూన్తో ఏదన్నా ఒక దాంతో లేదా ఒక చాకుతో కానీ కొద్దిగా దానిపైన ఉన్నటువంటి చర్మంని తొలిచివేస్తే ఆ బీజం కనబడుతుంది, ఆ బీజాన్ని పెట్టవచ్చు.
ఓకే.
ఆ విధంగా బీజాఫలం పెట్టిన తర్వాత ఆ రోజున వీలుంటే ఉపవాసం ఉండాలి. అందరినీ ఉపవాసం ఉండమని చెప్పట్లా.
చెప్పట్లే.
శివనామ స్మరణ చేసుకుంటూ ఉపవాసం ఉంటూ, ఉపవాసము ఉండలేని వాళ్ళు భోజనం చేయాలి. ఎప్పటి లోపల భోజనం చేయాలి? 12 1 గంట లోపల భోజనం చేయాలి మధ్యాహ్నం.
మధ్యాహ్నమే. ఎందుకనండి సమయం?
ఎందుకంటే సాయంత్రం 5 గంటలకల్లా మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకోవాలి కదా భోజనం చేస్తే. అంటే వ్యవధి 4 గంటలు ఉండాలి. శరీరంలో పడ్డ పదార్థం అంతా కూడాను జీర్ణమైపోవాలి.
ఓకే.
ఆ విధంగా అయిన తర్వాత 5 గంటలకల్లా మళ్ళీ కాలకృత్యాదులు స్నానకృత్యాదులు తీర్చుకొని సూర్యాస్తమయ సమయం 6:14 ఉంటుంది కదమ్మా. ఈ 6:14 సమయానికి దేవాలయానికి చేరుకోవాలి. ముందుగా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత అప్పుడు శివాలయంలో అర్చన జరిపించుకోవాలి. అక్కడ 360 ప్లస్ 360 720 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఆ ఆఖరి సోమవారం కదమ్మా, దీపారాధన అంటే చాలా విశేషమైనటువంటిది, దీపారాధన చేయాలి. ఇక ఇవన్నిటితో పాటు ఇంతకుముందు నేను ఒక ప్రాణాన్ని మనం అర్పించినటువంటి విధానంగా సమానం అని చెప్పాను కదమ్మా, ఇది అప్పుడు తెలియచేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, డిసెంబర్ 1వ తారీఖు రోజున ఆదివారం అమావాస్య సందర్భంగా జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచారరీత్యా వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణ పూజలు, హోమాలు శ్రీశైల క్షేత్రంలో పర్ హెడ్ 1500 రూపాయలకు చేయించడం జరుగుతుంది. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ప్రాణంతో సమానమైనటువంటి ద్రవ్యాన్ని మనం సమర్పించి అభిషేకం చేసుకున్నట్లయితే ఈశ్వరుని యొక్క అనుగ్రహం అతి త్వరగా కలుగుతుందమ్మా.
ఏంటండి?
ఏంటనంటే అన్నముతో అభిషేకం చేయడం. ఎందుకనంటే మనము పూర్వకాలంలో భక్త కన్నప్ప తిన్నడు అనే నామంతో ఆ ఈశ్వరుడికి ధారగా కారుతుంది, బాధపడుతున్నాడని చెప్పి కన్నుని, రెండవ కన్నుని కూడా పెడతాడు కదా.
అవునండి.
అలాగే ఈశ్వరుని పూజించడం కోసం త్రిపురాసురులు ఒక్కొక్క 1000 తామర పుష్పాలతో చేస్తుంటే ఒక్కొక్క పుష్పం మాయమైపోయింది. ఆ విధంగా వాళ్ళు తమ కన్నులనే అర్పించారు. అలాగే విష్ణువు కార్తీక మాసంలో ఆరాధన చేయడం వల్ల ఒక 1000 పుష్పాలతో అర్చన చేస్తుంటే ఒక పుష్పం లేకపోతే తన కన్నుని ఇవ్వడం ద్వారా ఈశ్వరుడు సంతోషించి సుదర్శన చక్రం ఇచ్చాడని మనం ఇంతకుముందు అనేక కార్యక్రమాలు చెప్పుకున్నాం. అంటే ఆ కాలము కాబట్టి, సత్యయుగం కాబట్టి, అది నిత్యమై సత్యం ఉంది కాబట్టి అది అపరభక్తిని చాటుకునే తత్వం. ఈ రోజుల్లో ఇక నేను నా శిరస్సు నీకు అర్పిస్తున్నానని చెప్పి కోసుకుంటే ప్రాణం పోతుంది కానీ శివుడు రాడు. కలియుగంలో దేవతలు కనిపించరు. కలియుగ ప్రమాణం, ఎందుకంటే పాపము కాబట్టి ప్రత్యక్షము కారు, కేవలం స్వప్న దర్శనమే అవుతుంది. ఇక కాబట్టి ఇటువంటి కలియుగ ప్రమాణాన్ని అనుసరించి మనమైతే ప్రాణాన్ని ఇవ్వలేం. కాబట్టి ప్రాణంతో సమానమైనటువంటిది ఏంటిది సృష్టిలో అంటే సమస్త జీవులకి కూడా కలియుగే అనగా మానవులకి కలియుగే అన్నగత ప్రాణ ఒక సూక్తి ఉంది. కృతయుగే అస్థిగత ప్రాణ, త్రేతాయుగే నరగత ప్రాణ, ద్వాపరయుగే చర్మగత ప్రాణ, కలియుగే అన్నగత ప్రాణ.
అంటే కృతయుగంలో ఏంటంటే ఎముకలు ఉన్నంత వరకు మనుషుల యొక్క ఆయుష్ ఉంది. అంటే ఎముకలు ఎప్పుడు పాడవు కదా, ఎప్పుడైనా తీసినా వస్తుంటాయి కదా.
అవును, వస్తాయి.
అంటే వేల సంవత్సరాలు జీవించారు ఆ కాలంలో.
అవును.
ఎముకలు ఉన్నంత వరకు కృతయుగంలో జీవించారు. త్రేతాయుగంలో నరములున్నంత వరకు మనుషులు, అంటే ఈ నర వ్యవస్థ బాగున్నంత వరకు జీవించారు, అంటే వందల సంవత్సరాలు జీవించారు.
అవును.
ద్వాపర యుగంలో చర్మం ఉన్నంత వరకు, చర్మగత ప్రాణ అంటే ఈ చర్మం పాడైపోయేంత వరకు మనిషి యొక్క జీవం ఉన్నది.
ఉంది.
కలియుగంలో అన్నములో ఉంటుంది. అందుకని మీరు ఎంత ఆకలికి ఎన్ని పదార్థాలు ఆకలిసినప్పుడు తిన్నా అన్నం తిన్నప్పుడు ఇంత పట్టెడు అన్నం తింటే వచ్చే తృప్తి వేరు.
తృప్తి. అవునండి.
మనిషి యొక్క పుట్టుక కూడా ఆ పురుషుడు తీసుకునే అన్నంలో ఆ యొక్క ఆత్మ ప్రవేశిస్తుంది, రేతస్సులోకి వెళుతుంది, కణములోకి చేరి ఆ కణము ద్వారా స్త్రీ గర్భంలో ప్రవేశం చేసి అన్నముతో ఫలదీకరణ చెంది సంతానం కలుగుతుంది.
సంతానం.
అందుకనే ప్రాణం ఎక్కడుంటుంది? అన్నంలో. మనం తినే అన్నంలో మన ప్రాణం ఉంటుంది. మన తర్వాత వంశంలో వచ్చే వాళ్ళు కూడా ఆ అన్నమును ఆశ్రయించే ఆత్మలు ఉంటాయి.
ఆహా.
అందుకనే కలియుగే అన్నగత ప్రాణ అని చెప్పినటువంటి కారణం. కాబట్టి చక్కగా ఈ 5-6 గంటలకల్లా మనం ప్రెషర్ కుక్కర్లో అన్నం వండితే ముద్ద అవుతుంది.
అవునండి.
కాబట్టి గంజి వార్చితే అన్నము పుల్లలు పుల్లలుగా తయారవుతుంది.
ఆహా.
కాబట్టి కాస్త గోరువెచ్చగా, మరీ వేడిగా ఉండకూడదు. ఆ గోరువెచ్చగా 6:15 నుంచి 7:15 మధ్యకాలంలో ప్రదోషకాల సమయంలో ఈశ్వరునికి శివలింగానికి ఇంట్లోనైనా లేదా దేవాలయంలోనైనా లేదా దేవాలయంలో బయట ఒక శివలింగాన్ని కూడా పెడుతున్నారు ఈ మధ్య.
అవును. అవును.
ఆ యొక్క శివశివ శివశివ అనుకుంటూ ఇలా అభిషేకం చేసి ఆ ఈశ్వరుడికి నైవేద్యంగా ఏదైనా సమర్పించినా చాలు, ఆ ఈశ్వరుని యొక్క సాయుధ్యం మనకు కలుగుతుంది. మనము ప్రాణంతో సమానమైన దాన్ని మనం అర్చిస్తున్నాం కాబట్టి ఆ భగవంతుడు మనం ఇచ్చిన దానికంటే కోటి రెట్ల ఫలితాన్ని మనకిస్తాడు. తద్వారా మనకు మన ప్రాణమే మనం సమానమైనటువంటి అన్నాన్ని మనం ఎప్పుడైతే ఆ అభిషేకం ద్వారా ఆ ఈశ్వరుని అర్చిస్తామో తద్వారా ఏం కలుగుతుందంటే మనకు ప్రాణదాత అవుతాడు అతను.
అవును. ఆహా.
అంటే ఏ విధంగా ప్రాణదాత అవుతాడో మనకు మన కుటుంబానికి ఏ విధంగా అవుతాడంటే ఆపద సమయంలో, ఇబ్బందులు గండ సమయంలో మనకు ప్రాణం పోయే సమయాలు వస్తాయి చూడండి అమ్మా.
అవును.
అటువంటి సమయంలో మనకు రక్షగా నిలబడి మన ప్రాణాన్ని నిలబెడతాడు. దైవం రూపంలో, మానవ రూపంలో, వైద్యుడి రూపంలో, మందు రూపంలోనో ఏదైనా కానీ మన ప్రాణాన్ని, మన కుటుంబాలని రక్షించే స్థితిలో ఉంటాడు. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి మానవుడు స్పీడ్గా వెళ్తున్నాడు, వస్తున్నాడు. క్షేమంగా ఉండాలంటే ఖచ్చితంగా అన్నాభిషేకము ఆరుద్ర నక్షత్రం రోజునైనా కానీ లేదా ఆఖరి కార్తీక సోమవారం అయినటువంటి 25వ తారీఖు రోజునైనా కానీ చేసుకోవాలమ్మా, తప్పదు. ఆ విధంగా చేసినట్లయితే మన ప్రాణాన్నే మనం అర్పిస్తున్న భావన మనం కలుగుతూ చేయడం వల్ల ఆ ఈశ్వరుడు సంతోషించి మనకు ప్రాణదాత భిక్ష, ప్రాణభిక్ష మనకు మన కుటుంబానికి పెడతాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
గురువుగారు, ఒకవేళ ఈవినింగ్ ఇదంతా చేయలేని వాళ్ళు ఉదయమే ఇదంతా చేసుకోవచ్చా?
ఉదయమైనా చేసుకోవచ్చమ్మా, తప్పులేదు. ఆ చేసి అభిషేకం చేసినటువంటి పదార్థాన్నంతా కూడాను భుజించవచ్చు.
ఆహా.
ఆ రోజంతా ఉపవాసం ఉండి తెల్లవారి భోజనం చేయవచ్చు. అయితే తెల్లవారి ఏకాదశి కూడా అయింది కదా, మరి 2 రోజులు ఒకేసారి ఉపవాసం చేయకూడదు కాబట్టి ఆ రోజున ఆ పెట్టబడినటువంటి అభిషేకం చేసినటువంటి ఏదైతే ఉంటుందో అది భుజించవచ్చు.
తీసుకోవచ్చు,
కుటుంబ సభ్యులందరూ కూడా అభిషేకం చేసినటువంటి అన్నాన్ని భుజించవచ్చు.
గురుగారు, ఆరుద్ర నక్షత్ర సమయంలో కూడా చేయవచ్చు అన్నారు కదా, అదెప్పుడు?
అది ఆరుద్ర క్యాలెండర్లో చూస్తే ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం ఉంటుంది.
ఓకే,
మొన్న ఆరుద్ర నక్షత్రం కూడా వెళ్ళిపోయింది.
అయితే ఛాన్స్ లేదు ఈసారికి, ఆ రోజే చేయాలి ఇంకా తప్పకుండా.
ఛాన్స్ లేదు, చెయ్యాలి
గురుగారు, ఏకాదశి చాలా విశిష్టమైనదని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాము. ఏకాదశి రోజు ఉపవాసాలు చేస్తూ ఉంటాము. అయితే ఇంతకుముందు మనం తొలి ఏకాదశి గురించి, వైకుంఠ ఏకాదశి గురించి మాట్లాడుకున్నాము. మళ్ళీ కార్తీక దామోదర ఏకాదశి గురించి, ఆ రోజు విష్ణుమూర్తి నిద్రకు సంబంధించిన విషయాల గురించి మనం గతం వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఆ రోజున మీరు చెప్పడం జరిగింది ఏంటి అంటే, ఇవి ఇంత విశేషమైన ఏకాదశులు, వీటికన్నా మించి విశేషమైన ఏకాదశి ఇంకొకటి ఉంది, అది ఈ కార్తీక మాసంలోనే ఉంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఎప్పుడు ఆ ఏకాదశి ఈ కార్తీక మాసంలో, ఆ రోజున మనం ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుందో తెలియజేయండి.
తప్పకుండానమ్మా. ఇప్పుడు మనకు ఉన్నవి 12 నెలలు. ఈ 12 నెలలకి కాను వచ్చేటువంటి ఏకాదశులు 2 ఏకాదశులు, అంటే మొత్తం 24 ఏకాదశులు. ఈ యొక్క కార్తీక మాసము ప్రత్యేకించి శివుడికి కేశవుడికి అసలు ఏమాత్రము కూడా భేదము లేదు, ఇద్దరూ ఒకటే.
భేదం లేదు.
అందుకనే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోర్ విష్ణోర్శ్చ హృదయం శివ యథా శివమేఓహ విష్ణుర్ఏవం మయశివ. అంటే శివుడి రూపమే విష్ణువు, విష్ణు రూపమే శివుడు. శివుడి హృదయంలో విష్ణు, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడు. ఎప్పుడూ శివుడు విష్ణువుని ఆరాధిస్తుంటాడు, విష్ణువు శివుని ఆరాధిస్తూ ఉంటుంటాడు. అందుకనే ఇక ఈ కార్తీక మాసము ఈశ్వరుడికి ఎంతటి గొప్పగా చెప్పబడిందో విష్ణువుకి కూడా అంతే చెప్పబడింది. ఎందుకనంటే ఏకాదశి తిథి రోజున ఈశ్వరుని ఆరాధించమంది శాస్త్ర ప్రకారము అసలుగా ఈశ్వరుని ఆరాధించమంది.
ఈశ్వరుణ్ణి, ఓకే,
మోక్ష ప్రాప్తి కోసమే ఈ యొక్క విష్ణువుని ఆరాధన చేసి ద్వాదశి రోజున విష్ణువుని ఆరాధన చేసి అప్పుడు భోజనం చేయాలి.
విష్ణు. ఆహా,
ఇది ఈ విధంగా చెప్పబడినటువంటి పరిణామ క్రమం.
ఓ, ఆహా,
వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశం ఏదైతే ఉందో ఏకాదశి పుట్టుకకు సంబంధించినటువంటిదమ్మా. అసలు తెలిసి తెలియక మనం చాలామంది ఈ ఏకాదశుల్ని మనం ఆచరిస్తూ వస్తున్నాం.
ఆహా.
తెలిసిన తర్వాత ఇంకా చాలా గొప్పగా ఆచరిస్తూ వస్తున్నాం. కానీ అసలు ఏకాదశి పుట్టిందే ఈ కార్తీక మాసం కృష్ణపక్షం ఏకాదశి రోజున. అనగా తిథి ఏర్పడడం, తిథి ఏర్పడిందే ఏకాదశి అంటూ తిథి ఏర్పడిందే ఇప్పుడు 26వ తారీఖున వచ్చినటువంటి ఏకాదశి, కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి.
పుట్టటము అంటే తొలిగా ప్రారంభం ఏర్పడింది. ఆహా, ఓకే ఓకే.
కాబట్టి ఈ ఏకాదశి రోజున అసలు ఆ యొక్క పుట్టుకకు సంబంధించినటువంటి కథ విన్నా సంపూర్ణమైనటువంటి శివానుగ్రహం, విష్ణు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అన్ని ఏకాదశుల్లో ఒక మణిపూస లాంటిది ఈ కార్తీక కృష్ణ ఏకాదశి, బహుళ పక్షంలో వచ్చేటువంటిది.
ఏకాదశి. ఓకే.
అసలు ఈ ఏకాదశి పుట్టుక గనక చరిత్ర గనక తెలుసుకున్నట్లయితే చాలా గొప్పగా ఉంటుంది.
పూర్వము తాళజంఘుడు అనేటువంటి ఒక మహారాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మ సముద్భుడు, అనగా బ్రహ్మ ద్వారా జననం పొందినటువంటి వాడు. అయితే ఈ యొక్క తాళజంఘుడికి ఒక గొప్ప కోరిక ఉంది. ఏంటనంటే, నేను ఎట్లాగో త్రిమూర్తుల్ని గెలవలేకపోయాను కాబట్టి త్రిమూర్తుల్ని అంటే మనము ఎలాంటి మనస్తత్వం అంటే మనకి ఇప్పటికీ కూడా మనం చేయలేని పనులు, మన కోరికలన్నీ కొడుకుల రూపంలో తీర్చుకుంటాం, సంతానం ఆడపిల్లల రూపంలో తీర్చుకుంటాం.
అవునండి.
నేను ఆడలేకపోయాను క్రికెట్, టెండూల్కర్ వచ్చాడు, అలా అనమాట.
అవును.
అంటే ఇలా నా కొడుకు కూడా త్రిమూర్తిని జయించాలి అనే ఉద్దేశంతో గొప్ప తపస్సు చేసి అటువంటి కొడుకును సంపాదించుకోవాలని బ్రహ్మవర ప్రసాదం చేత ఆ వరాన్ని పొందాడు.
ఆహా.
ఆ వరప్రభావము చేత ఆ కొడుకు జన్మించాడు, మురాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు. ఆ రాక్షసుడు జన్మించిన దారభ్యత అనేకమైనటువంటి దుష్టకృత్యములు చేస్తూ సమస్త లోకాన్ని పీడింపచేస్తూ అడ్డు వచ్చినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు. ఇలా ఇంద్రాది దేవతల్ని మరియు బ్రహ్మని శివుణ్ణి కూడా ఓడించి బందీలు చేసేశాడు. ఆ విధంగా బ్రహ్మశివులు ఇంద్రాది దేవతలందరూ కూడా విష్ణు దగ్గరికి మొరపెట్టారు. ఎందుకంటే సృష్టి స్థితి లయకారకాలలో స్థితికారకుడు అనగా రక్షించేవాడు, పోషించేవాడు, పరిపాలించేవాడు విష్ణువే. కాబట్టి ఈ విష్ణువు దగ్గరికి వెళితే అందరూ మొరపెట్టుకోగానే ఇక ఎట్లయినా తప్పదు, ఇక నేను దిగక రంగంలోకి రాక తప్పదు అని చెప్పి ఈ యొక్క మురాసురుడితో 1000 సంవత్సరాలు ద్వంద్వ యుద్ధం చేశాడు.
1000 సంవత్సరాలు.
1000 సంవత్సరాలు ద్వంద్వ యుద్ధం చేసిన తర్వాత కూడా అతని శక్తి తగ్గిపోలేదు. విష్ణువు అలసిపోయాడు. సింహవతి అనేటువంటి ఒక గుహ దగ్గరికి చేరుకొని ఇక ఆ గుహలో విశ్రాంతి తీసుకుంటూ, ఇక ఎట్లయినా కానీ ఈ విశ్రాంతి నుంచి నేను బయటపడగానే ఆ మురాసుని ఖచ్చితంగా సంహరించి తీరాలి అని చెప్పి మనస్సులో ప్రతిజ్ఞ పూనుకొని విశ్రాంతి తీసుకున్నాడు. ఆ విశ్రాంతి తీసుకునే సమయంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి అనుగుణంగా ఆ విష్ణు యొక్క శరీరం నుంచి ఒక కన్య ఉద్భవించింది. ఆ కన్య ఉద్భవించింది అనగా ఆ కన్య ఏ కారణం చేత ఉద్భవించిందో ఆ కారణాన్ని సమాప్తి చేసింది. అంటే మురాసురుడితో యుద్ధం చేసి ఆ మురాసురుని సంహరించింది ఆ కన్య.
ఆహా.
సంహరించిన తరువాత అప్పుడు ఆ యొక్క నిద్ర నుంచి విశ్రాంతి నుంచి మేల్కొనగానే ఎదురుగా చూస్తే మురాసురుడు కనబడతాడేమని చెప్పేసి చక్రాయుధము గదాయుధం పట్టుకొని లేస్తాడు. లేవగానే ఎదురుగా కన్య కనబడుతుంది. ఎవరమ్మా నీవనంటే నీ యొక్క సంకల్పం చేత పుట్టినటువంటి దానిని అని చెప్తాడు. అని చెప్తుంది ఆ కన్య. అనగానే ఏ నా సంకల్పం అని చెప్పి ఆలోచన చేస్తే మురాసుని యొక్క సంహరించబడిన శరీరం అంటే ఎవరు చంపారంటే నేనే చంపాను అని చెప్తుంది.
సంహారం.
అంట నేను చేయాల్సినటువంటి గొప్ప పని నువ్వు చేసావమ్మా, నీకేం వరం కావాలి కోరుకో అని అడుగుతుంది. అనగానే అప్పుడు నాకు 3 వరాలు కావాలి స్వామి అని అడుగుతుంది. అనగానే ఏంటి చెప్పు అని అంటాడు. అన్ని తిథులలోకెల్లా నేను అగ్రతాంబూలం నాకు రావాలి, అందరికంటే ఎక్కువగా నేనే నీకు ప్రియమవ్వాలి.
ఆహా! ఆ!
తర్వాత నేను పుట్టినటువంటి తిథి రోజున ఎవరైతే నిన్ను ఉపవసించనగా ఉపవాసం ఉండి నిన్ను ఆరాధన చేస్తారో వాళ్ళకందరికీ కూడా మోక్షం కలుగుగాక అని ఈ మూడు వరాలు కోరుకుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
కోరుకోగానే తథాస్తు అంటాడు. అందుకనే ఏకాదశి తిథి విష్ణువుకి చాలా ప్రియమైనటువంటిది.
హ్మ్.
అందుకనే ఆ ఏకాదశి రోజున ఆయనని ఆరాధన చేస్తూ, ఉపవాసం చేసి ఆరాధన చేస్తూ, ఆయన తిథి అయినటువంటి ద్వాదశి తిథి రోజున ఉండి ఆ భోజనములు అభ్యాగతులకి భోజనం పెట్టి తాను భోజనం చేస్తాడో యజమాని, అతనికి మోక్షం ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
అలా తర్వాత ఈ ప్రియమైనటువంటిదిగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏకాదశి తిథి ముఖ్యమైనటువంటిదిగా ఉన్నది.
అవును.
ఈ విధంగా ఈ ఏకాదశి తిథి పుట్టుకొచ్చిందమ్మా.
హ్మ్.
అందుకనే ఈ ఏకాదశి రోజున వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు 24 ఏకాదశుల్లో ఏమీ ఉండలేకపోయినా కనీసం ఈ 26వ తారీఖు రోజున వచ్చేటువంటి ఏకాదశి తిథి రోజున మాత్రము ఖచ్చితంగా ఉపవాసం ఉండి ద్వాదశి తిథి రోజున భోజనం చేసే అలవాటు కనుక చేసుకుంటే తప్పకుండా మంచి జరుగుతుంది.
హ్మ్.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక ఏంటంటే, ఈ డిసెంబర్ 1వ తారీఖు రోజున ఆదివారం అమావాస్య సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమే సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ప్రత్యేకమైనటువంటిది ఒకటి తెలియచేస్తానమ్మా.
హ్మ్.
ఏంటనంటే, ఈ ఏకాదశి తిథి ఉన్నది కదా, ముందు రోజున దశమి తిథి రోజున ఉంది కదా, పంచగవ్య ప్రాశన చేస్తే ఇంకా పవిత్రత చేకూరుతుంది.
ఆ! ఎలా గురువుగారు?
పంచగవ్య ప్రాశన అంటే మొత్తము గో సంబంధమైనటువంటి 5 వస్తువుని భుజించాలి.
హ్మ్.
ఆవు పాలు కొద్దిగా ఒక 20 ml, ఆవు నెయ్యి కొద్దిగా ఒక 2-3 గ్రాములు, తర్వాత ఆవు పెరుగు ఒక 5 గ్రాములు, తర్వాత ఆవు పేడ చిటికెడంత, గోమూత్రము అది ఒక 5 ml.
హ్మ్. okay. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. Okay.
ఇవన్నీ కలిపి చక్కగా కుటుంబ సభ్యులందరూ కనుక తీర్చుకుంటే ఆ విధంగా శరీరం అంతా కూడా శుద్ధి అయిపోతుంది.
హ్మ్. దశమి రోజు.
దశమి రోజున సంధ్యా సమయంలో తీసుకోవాలి. 6:15 నుంచి 7:15 మధ్యకాలంలో తీసుకోవాలి.
ఆహా!
తీసుకొని మరుసటి ఆ రోజున రాత్రి భోజనం చేయవచ్చు, తప్పులేదు.
హ్మ్.
ఏకాదశి 26వ తారీఖు అయింది, ఆ రోజున భోజనం చేయకుండా ఉండి ద్వాదశి తిథి రోజున చక్కగా మళ్ళీ లేచి సూర్యనారాయణకి నమస్కారం చేసుకొని ఆ రోజున వంటకాదులన్నీ చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణం చేసుకొని ఎవరికైనా అభ్యాగతులకి భోజనం పెట్టి ఆ భోజనం తిన్న తర్వాత అప్పుడు ఇంటి యజమాని సభ్యులందరూ కూడా భోజనం చేస్తే ఏకాదశి పుణ్య వ్రతాన్ని పొందినటువంటి ఫలితం పొందుతారు.
హ్మ్. ఆ! గురువుగారు, ఈ పంచగవ్యాల తీర్థం తీసుకోవడం వలన ఏంటి ఫలితం?
అసలు ఈ పంచగవ్య తీర్థము గనక ఈ ప్రతినిత్యము తీసుకున్న వ్యక్తికి శరీరములో టాక్సికేషన్ జరిగిపోతుంది, అనగా డిటాక్సికేషన్ అయిపోతుంది మొత్తం, అనగా వ్యర్థములన్నీ తొలగిపోతాయి. పూర్వకాలంలో ఏ పూజ చేసినా మొట్టమొదలు పంచగవ్య ప్రాశన చేస్తారమ్మా. ఇది ఆచారం కనుమరుగైపోయింది. కొన్ని కొన్ని కార్యక్రమాల్లో మాత్రమే చేస్తున్నారు, కానీ ఎక్కువగా తీసుకోకూడదు, అసలు మనం భరించలేము, ఒక గంట వరకు ఏ పదార్థం భుజించలేము, అలా ఉంటుంది.
అవును.
ఇక మనము ఎంతటి వెర్రివాళ్ళం అంటే మన హిందువులము, ఎవడో బ్రిటిష్ వాడు, ఎవడో తెల్లవాడు, వాడు కనుక్కొని ఈ యొక్క ఉపవాసం ఉండడం వల్ల మంచి జరుగుతుందని చెప్తే ఇప్పుడు మనం ఆచరిస్తున్నాం. మన వాళ్ళు ఎప్పుడో మహర్షులు ఏకాదశి రోజున ఉపవాసం పెట్టారు కదా.
అవును.
అంటే ఈ ఉపవాసం ఉండడం వల్ల ఏమవుతుందంటే శరీరము ఒకసారి రెస్ట్ దొరుకుతుంది. తనంతట తాను శరీర నిర్మాణంలో అంతర్గత అవయవంలోకి కలిగినటువంటి ఇబ్బందులన్నీ ఆ రెస్ట్ దొరకడం వల్ల, అవయవాలకి రెస్ట్ దొరకడం వల్ల అప్పుడు అవన్నీ తనంతట తాను రిపేర్ చేసుకునే అవకాశాన్ని మనం ఒక రోజు ఇస్తున్నాం. ఆ విధంగా నెలలో 2 రోజులు ఇస్తున్నాం.
అవును.
విచిత్రం ఏంటంటే ఏదో ఒక రోజు ఉపవాసం ఉండమని అంటున్నారు, కానీ మన మహర్షులు పెట్టినటువంటి సిద్ధాంతరీత్యా ఏకాదశి రోజున ఎందుకు హిందువులు ఏకాదశి రోజునే ఉపవాసం ఉంటున్నారు అని చెప్పి దాని మీద కూడా వీళ్ళు రీసెర్చ్ చేశారు.
అవును. రీసెర్చ్.
చేస్తే ఏంటనంటే ఏకాదశి రోజునే ఉపవాసం ఉండాలి. ఎందుకనంటే అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల నుంచి వచ్చేటువంటి సూర్యకిరణాలు కానీ, అంతరిక్షంలో ఉండే ఈ అమృత కిరణాలు ఈ ఏకాదశి రోజున ఎక్కువగా ప్రసరిస్తాయి. ప్రసరించి ఈ యొక్క మన శరీరం అంటే ఏంటమ్మా, అంత రంధ్రాలు. ఇప్పుడు మనకు కనబడుతుంది చర్మం ఇలా కప్పబడి ఉన్నట్టు ఉంటుంది, కానీ ఒకసారి మనం టెలిస్కోప్లో పెట్టి చూస్తే అన్ని రంధ్రాలే.
అవునండి.
మరి ఈ రంధ్రాల గుండానే కదా కిరణాలన్నీ కూడాను వచ్చేటువంటి మన శరీరంలోకి ప్రవేశించేది.
అవును.
కాబట్టి ఆ ఏకాదశి రోజున వచ్చేటువంటి కిరణాలు మన శరీరము తీసుకుంటుంది. శరీరం అలా తీసుకోవాలి, అబ్జర్వ్ చేసుకోవాలంటే శరీరంలో ఎటువంటి ఆహారం ఉండకూడదు. అందుకనే గ్రహణాలు వచ్చే సమయంలో ఎటువంటి ఆహారం తినకూడదని నియమం పెడతారు.
తినకూడదు.
ఎందుకనంటే ఇందుకే.
ఓకే. ఓకే.
అందుకనే అమృత కిరణాలు కూడా ప్రసరింపచేయాలంటే శరీరంలో ఉన్నటువంటి రంధ్రములు మా రంధ్రంలో గుండా రావాలంటే శరీరంలో ఎటువంటి ఆహారం ఉండకూడదు.
గురువుగారు, ఉపవాసం అనగానే కొంతమంది ఏమో మేము ఉండలేమని చెప్పి లిక్విడ్స్ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది ఫ్రూట్స్ అని చెప్పి, లేదంటే అల్పాహారం తీసుకొని చేస్తుంటారు. ప్రత్యేకించి ఏకాదశి ఉపవాసం అంటే ఏమి తినకుండా చేయాలా, ఎలా చేయాలి అసలు?
కటిక నిర్జల ఉపవాసం ఉండేటువంటి విధి కూడా ఉంటుంది. ముసల్మాన్లు రంజాన్లో చేస్తారు కదా, నిర్జలు అనగా మన ఎంగిలి కూడాను మింగరు వాళ్ళు, లాలాజలాన్ని కూడా మింగరు. అలా కూడా మన దగ్గర ఎప్పుడో ఉంది నిర్జల ఉపాసన అంటారు. అంటే మన కడుపులోకి జలాన్ని కూడా పంపించకుండా, అంటే లాలాజలాన్ని కూడాను మనం తీసుకోకుండా ఉండేది నిర్జల కటిక ఉపవాసం.
తీసుకోకు.
అది అందరికీ సాధ్యం కాదమ్మా. ఇక ఈ కాలంలో అందరికీ బీపీ షుగర్లు ఉన్నాయి, కానీ దైవతారాధన చేయాలనే కోరిక ఉంటుంది.
అవునండి. ఉంటుంది.
అటువంటి వాళ్ళు మీరు అన్నట్టుగా లిక్విడ్స్ కానీ పాలు, పండ్లు, ఇతర ఉడికించిన పదార్థాలు కాకుండా పాలు, పండ్లు తీసుకొని ఉండవచ్చు. నిజంగా ఉపవాసం ఉండే శక్తి ఉంటే ఉపవాసం ఉండవచ్చు, తప్పేమీ లేదమ్మా. ఇంకొకటి చెప్పాలనంటే ఈ యొక్క ఏకాదశి రోజున అన్నము తింటే మహాపాపం అని చెప్పి అని అన్నారు.
గురువుగారు.
ఎందుకనంటే ఇక్కడ కలియుగే అన్నగత ప్రాణ, జీవులకి ఆధారము అన్నము. కాబట్టి ప్రాణంతో సమానమైనటువంటి దాన్ని మనం భుజించినట్లయితే మనకు దోషం వస్తుంది.
ఆహా!
అందుకనే అన్నాన్ని భోజనం చేస్తే రాక్షస భోజనంగా భావించబడి ఆ ఏకాదశి తిథి రోజున భోజనం చెయ్యరు ఇప్పటికీ కూడా.
ఓకే. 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 అయితే చాలామంది ఉపవాసంలో ఉన్న వాళ్ళు ఇంటికి సమయానికి వెళ్ళలేకపోతే, ఉపవాసం నుంచి విరమణ తీసుకోవడానికి కుదరకపోతే ఖర్జూరం దగ్గర పెట్టుకొని ఉపవాస విరమణ కోసం ఖర్జూరం తింటారంట. అలా చేయొచ్చా?
తీసుకోవచ్చు. అవునమ్మా, తీసుకోవచ్చు. ఉపవాస విరమణకి గనక ఎప్పుడైతే మజ్జిగ తీసుకుంటామో ఉపవాస విరమణ కూడా అవుతుంది.
హ్మ్. ఆ!
ఎందుకంటే మనం భోజనం చేసేటప్పుడు ఆఖరిన కలుపుకునేది మజ్జిగే కదా, దాంతోనే సమాప్తం అవుతుంది కదా.
అవును. అవును.
మజ్జిగ తాగినా సమాప్తం అవుతుంది.
హ్మ్.
అందుకని ఉపవాసం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా శరీరం చల్లబడాలని చెప్పి మజ్జిగ తాగారంటే ఉపవాస నియమం పోతుంది.
ఓకే. మజ్జిగ తాగకూడదు. గురుగారు, మరి ఇప్పుడు ఉపవాసంలో ఉన్నప్పుడు ఆలయానికి వెళ్ళామే అనుకోండి, పంచామృతాలది తీర్థం ఏమైనా ఇస్తారు, అందులో ఖచ్చితంగా పెరుగు ఉంటుంది.
దేవత సంబంధించిన తప్పు లేదమ్మా, తప్పు లేదు.
తప్పులేదా? ఓకే.
అందులో మజ్జిగ ఉండదు కదా, కొద్దిగా కలుపుతారు.
హ్మ్. కలుపుతారు. పర్వాలేదు అయితే అలా. నిజంగా చాలా మంది ఏకాదశి ఉపవాసం గురించి ఒక వీడియో చేయమని మన కామెంట్ కూడా పెట్టారు గురుగారు. నేను అది రీసెంట్ గానే చూశాను. నేను చెప్పేలోపే మీరే ఈ టాపిక్ చేద్దామన్నారు. నిజంగా ఇంత మంచి పవిత్రమైన విశేషమైన ఏకాదశి విశిష్టత గురించి, ఉపవాస నియమాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.